తిరుమల లడ్డు కేంద్రంగా గత జగన్ ప్రభుత్వాన్ని కార్నర్ చేసింది కూటమి ప్రభుత్వం. అటు వైసీపీ నేతలు సైతం తగ్గేదే లేదంటూ కూటమికి కౌంటర్స్ ఇస్తున్నారు. ఆరోపణలు కాదు ఆధారాలతో రావాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ వ్యవహారంపై కేంద్ర దర్యాప్తు సంస్థతో ఎంక్వైరీ చేయించాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఈ వ్యవహారంలో కలగజేసుకోవాలంటూ ప్రధానికి లేఖ రాశారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి.
చంద్రబాబు తన రాజకీయ ప్రయోజనాల కోసం టీటీడీ ప్రతిష్టను దిగజార్చారంటూ ప్రధాని మోదీకి లేఖ రాశారు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు తీరుతో కోట్లాది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. టీటీడీ ప్రతిష్టను దిగజార్చిన చంద్రబాబుపై చర్యలు తీసుకోవాలని లేఖలో కోరారు జగన్. లడ్డూ వివాదంలో వాస్తవాలు ప్రపంచానికి తెలియాలని, వాస్తవాలు నిగ్గు తేల్చాలని విజ్ఞప్తి చేశారు. సున్నితమైన అంశాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే చాలా తీవ్రమైన విస్తృత పరిణామాలుంటాయన్నారు జగన్. చంద్రబాబు తన రాజకీయ ప్రయోజనాల కోసం సాక్షాత్తు తిరుమల శ్రీవారిని అడ్డం పెట్టుకున్నారని మండిపడ్డారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. వైఎస్ జగన్పై చంద్రబాబు విషప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. ఈ వ్యవహారంపై సీబీఐ సుప్రీంకోర్టు జడ్జితో విచారణకు సిద్ధమేనా అని ప్రశ్నించారు భూమన. జగన్ను రాజకీయంగా అంతం చేసేందుకు చంద్రబాబు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు.
మేం తప్పు చేస్తే మళ్ళీ చెప్తున్నా, రక్తం కక్కుకొని చావాలానని మీ అందరి ముందర వెంకటేశ్వర స్వామిని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. నీ ఆరోపణను నిరూపించటానికి సిబిఐ ద్వారా కానీ, సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ విచారణ చేయించమని ఛాలెంజ్ చేస్తున్నానని.
లడ్డూ వ్యవహారంపై ప్రధాని కూడా స్పందించాలన్నారు భూమన. నీచమైన రాజకీయం కోసం ఆరోపణలు చేస్తే అంతా శ్రీవారే చూసుకుంటారు. నెయ్యిలో వెజిటబుల్ ఫ్యాట్ కలిసిందని గతంలో టీటీడీఓ చెప్పారని, చంద్రబాబు బెదిరించిన తర్వాత ఆయన మాట మార్చారని ఆరోపించారు.
చాలా స్పష్టంగా ఈవో జూలై నెలలో ఏ ట్యాంకర్నైతే పట్టుకొని టెస్ట్లకు పంపించి ఎన్డీడీబీ ద్వారా పంపించినాము, ఆ ఎన్డీడీబీ రిపోర్టులో వనస్పతి కలిసినట్టుగా ఉన్నది అని ప్రకటించి మైసూరు ల్యాబుకు కూడా పంపించినటువంటి ఈవో శ్యామలరావు ఆ ల్యాబ్ రిపోర్టును మీరెందుకు ఇంకా బయట పెట్టలేదు?
తిరుమల లడ్డూ విషయంలో ఆరోపణలు చేయడం కాదు, దమ్ముంటే నిరూపించాలని సవాల్ చేశారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. జగన్ హయాంలో ఎలాంటి పొరపాటు జరగలేదన్నారు. రాజకీయానికి దేవుడిని వాడుకుంటే శిక్ష తప్పదన్నారు. కుట్రపూరితంగా జగన్ మీద నిందలు వేస్తున్నారని ఆరోపించారు. ఎంతమంది ప్రచారం చేసినా అసత్యం నిజం కాదని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం మీరు ఎంతమంది ప్రయత్నం చేసినా, కోటి మంది ప్రయత్నం చేసినా అబద్ధం అబద్ధమే, అసత్యం అసత్యమే.
జగన్మోహన్ రెడ్డి గారి టైములో ఏ విధమైన పొరపాటు జరగలేదు. ఆ నెయ్యిలో ఏ విధమైన జంతువు కొవ్వు కలవలేదు. కలిసి ఉంటే ఆధారాలు చూపించమని సవాలు చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ సవాలును స్వీకరించండి.
వంద రోజుల పాలనలో విఫలమైన చంద్రబాబు ప్రభుత్వం ప్రజల దృష్టిని మరల్చేందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని మండిపడ్డారు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ. చంద్రబాబు చేసిన అపరాధాలను క్షమించాలని కోరుతూ పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని సూచించారు. వైసీపీపై బురద జల్లడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ఆరోపించారు.
మరి ఈ నాలుగు నెలలు అంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అంతే కదా, నాలుగు మాసాలు అంటే లక్షల మంది చనిపోయారు మద్యం తాగని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు తక్షణమే ఎందుకు దాన్ని నియంత్రించలేదు? అది లేదు. ఇలాగే ఇవాళ హిందూ ధర్మాన్ని వాడుకొని ఏ విధంగా రాజకీయ పబ్బం గడుపుకోవాలి?
వంద రోజుల ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే చంద్రబాబు తిరుమల లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకువచ్చారని ఆరోపించారు వైసీపీ నేత లక్ష్మీపార్వతి. స్వలాభం కోసం శ్రీవారిని చంద్రబాబు రాజకీయాల్లోకి లాగారని ఆరోపించిన ఆమె గతంలో చేసిన పరీక్షా ఫలితాలను ఇప్పుడెందుకు బయటపెట్టారని ప్రశ్నించారు.
నిన్ను నువ్వు కప్పిపుచ్చుకోవటానికి జరిపేటువంటి వ్యవహారం కోసం ఈరోజు ఒక గొప్ప సంస్థ, గొప్ప వ్యవస్థ స్వామివారిని కూడా ఈరోజు నువ్వు వివాదాల్లోకి లాగావే. ఈ లడ్డూ ప్రసాదాన్ని నువ్వు విమర్శించటం ద్వారా దాంట్లో ఏదో కలిసింది జంతువులది యానిమల్ ఫ్యాట్ అని చెప్పడం ద్వారా మొత్తం ప్రసాదానికి అలాగే దేవుడికి కూడా మచ్చ వస్తుందనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి, ఎందుకంటే ఇతని నైజమే అది.
అధికార ప్రతిపక్షాల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్న వేళ తిరుమల లడ్డూ నాణ్యతపై కీలక ప్రకటన చేసింది టీటీడీ. తిరుమలలో ప్రస్తుతం నాణ్యమైన నెయ్యితో లడ్డూలను తయారు చేస్తున్నామని, తద్వారా లడ్డూ ప్రసాద ప్రాశస్త్యాన్ని పునరుద్ధరించామని చెప్పారు. గతంలో లడ్డూ తయారీకి వాడిన నెయ్యి, ప్రస్తుతం వినియోగిస్తున్న నెయ్యికి సంబంధించిన ల్యాబ్ రిపోర్టులను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది టీటీడీ. నెయ్యిలో ఎస్ వాల్యూస్ ఏ మేరకు ఉన్నాయన్న వివరాలు తన పోస్టులో జతపరిచింది టీటీడీ.